భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో పలు కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలో ఉన్న సెయింట్ మేరీస్ పాఠశాల నందు జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథిగా అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ పాల్గొన్నారు. జాతీయ జెండాలతోటి ప్రధాన జాతీయ రహదారిపై ర్యాలీలు నిర్వహించారు. విశాఖ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ పలు చోట్ల స్వాతంత్ర వేడుక దినోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
As we stand united under the sky of freedom, it is honor. This day is not just a celebration, it is a tribute to every freedom fighter. Let us begin this auspicious occasion by welcoming our chief guest with a ceremonial march past symbolizing respect, unity, and patriotism. Leading the march with dignity and pride, we are honored to welcome our chief guest, MLA Jare Adinarayana Garu, and the Day of Honor, Reverend Father Male Pavitran, our beloved MEO Kesari Lakshmi Garu, whose presence today is strength. We respectfully invite our esteemed chief guest, Jare Adinarayana Garu, kindly come forward and hoist the national flag.
Reporter మనము రిపోర్టర్ నేను ఎప్పటి నుంచో
గ్రామ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ కొట్టాలి సార్. పేరు పేరున అదే తెలుగుగా భావించి రండి రండి మేడం, రండి రండి.
మీరు వెనకేనా ఇప్పుడు?
జనగణమన అధినాయక జయ హే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.